హలో అండి, శ్రీ సాయి సేవ మందిర్ ఆధ్వర్యంలో ఈరోజు మధ్యాహ్నం అన్నదానం సేవ కార్యక్రమాన్ని 30 మందికి నిర్వహించడం జరిగింది. భోజనం బగారా రైస్, చికెన్, పప్పు, మజ్జిగ, బిస్కెట్స్ పెట్టడం జరిగింది. శ్రీ సాయి అనాథ వృద్ధాశ్రమంలో ఈ సేవా కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. దాతలు స్వర్గస్థులు భట్టు నరేందర్ రాజు పేర్ల మీదుగా కొడుకు ప్రదీప్ ఫ్రమ్ యుఎస్ నుంచి అయితే ఈరోజు ఈ సేవా కార్యక్రమాలని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమాలని నిర్వహించినటువంటి దాతలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు స్వర్గస్థులు భట్టు నరేందర్ రాజు గార్ల పేర్ల మీద వాటర్ బాటిల్స్ అండ్ అలాగే టిఫిన్ బాక్సులు అయితే డొనేషన్ చేస్తున్నారు. అలాగే రేపు ఉదయం అల్పాహార భోజనం సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈరోజు ఈ సేవా కార్యక్రమాలని నిర్వహించినటువంటి దాతలకి భగవంతుడి కృపా కటాక్షం ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ సాయి సేవ మందిర్ టీం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.